Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఇవాల్టి vlog వచ్చేసి ఇంకా విలేజ్లో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇదేనమాట లాస్ట్ vlog. So ఇంకా ఈవినింగ్ అయితే ఊరు వెళ్ళిపోతున్నానండి, అంటే ఇంకా అత్తయ్య వాళ్ళ ఊరైతే వెళ్ళిపోతున్నాను. సో ఇంక ఇదేనమాట లాస్ట్ vlog. ఇంకా మార్నింగ్ అయితే అమ్మ అదిగోండి గేదెల దగ్గర పాలైతే తీస్తుంది అనమాట. ఇంకా పొద్దు పొద్దున్నే మంచు చూస్తున్నారు కదా, అదిగోండి అక్కడ ఒక గేదె ఉంది, అది కూడా కనిపించట్లేదు, అంత బాగా పడింది మంచు అయితే. ఇంకా పిల్లలు నిజంగా మార్నింగ్ మార్నింగ్ ఇక్కడికి వచ్చేస్తారనమాట. నిద్ర లేవడం ఆలస్యము, చల్లగా బాగుంటుంది అనమాట వెదరు. సో ఇంక అందుకని చెప్పేసి పిల్లలు మార్నింగ్ మార్నింగ్ ఇక్కడికే వచ్చేస్తారు ఆడుకోవడానికి. కానీ ఇంకా నాన్న ఉంటారు, అసలు నాన్న వదిలిపెట్టి అసలు ఉండరు అనమాట. సో ఇంక అందుకని పొద్దు పొద్దునే ఇక్కడికే వచ్చేస్తారు. అసలు చూస్తున్నారు కదా మంచు అయితే ఎలా పడుతుందో. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడేనమాట ఇంతలా మంచు పడడం. అంటే మొన్న ఒకసారి షేర్ చేశాను కదా, మళ్ళీ ఇప్పుడేనమాట. సో అదిగోండి ఆ వచ్చేసి మా ఇల్లు. ఇక్కడ కొంచెం కలర్స్ వేసిందేమో మా పెద్దనాన్న వాళ్ళ ఇల్లు, ఆ పక్కన కొంచెం అంటే ప్రహరీకి కలర్స్ లేనిదేమో మా ఇల్లు అనమాట, అంటే నాన్న వాళ్ళ ఇల్లు. సో అది ఇంక ఇదిగోండి పిల్లలైతే ఇక్కడ చిన్న దూడకి నీళ్ళు అయితే తాపుతున్నారనమాట. మా చన్నుగాడికి నిజంగా అసలు భయమే లేదండి అసలు.
వాడు దాని వెనక మళ్ళీ పరిగెత్తుతాడా వాడు? లాక్కెళ్ళు లాక్కెళ్ళు.
పట్టుకో.
నువ్వు వదలరా, నువ్వు లాగుతుంటే అది గబగబా వస్తుంది, వాడు లాగితే అసలు రాదు అది. రాదేంది?
Hey!
చిన్నోడికి అసలు భయం లేదు, వాడి కొమ్ములు పట్టుకొని ఊపుతున్నాడు.
దూడయ్యా
అదండి. ఇంకా మా పిల్లలు అయితే అట్లా ఆడుకుంటున్నారు అనమాట మార్నింగ్. యాక్చువల్గా అవి మా పిల్లల ఫ్రెండ్స్. అంటే ఇక్కడ జనరల్గా పిల్లలు ఉండరు అనమాట ఆడుకోవడానికి, వీళ్ళు ఆడుకోవడానికి పిల్లలు ఉండరు మా ఇంటి దగ్గర, అంటే ఉండరు, కొంచెం దూరంలో ఉంటారనమాట. సో అంత దూరం అయితే మేము పంపించము, అందుకని ఇంకా వాళ్ళు వీటితోనే ఆడుకుంటారు. అలా నానంపటి తిరుగుతూ ఉంటారనమాట, ఇంకా వాటితో ఆడుకుంటూ ఉంటారు, ఆ కోళ్ళ వెంట పరిగెత్తడము ఇట్లా చేస్తుంటారు అనమాట.
సో అది ఇంకా అక్కడ నుంచి ఇంటికి వస్తే ఇంకా ఇదిగోండి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. ఇవి వచ్చేసి మినపప్పు అనమాట. అంటే పొట్టుపప్పు ఉంటాయి కదా, ఆ పప్పు ఎక్కువగా మినపప్పుతోనే ఇక్కడ అమ్మ గారెలు అనేవి వేస్తుంది అనమాట. ఇంకా ఇటు ఇవాళ వెళ్ళిపోతున్నారు కదా గారెలు వేస్తాలే అని చెప్పేసి ఇంకా అలాగా గారెలకైతే వేసిందనమాట. ఇంకా ఆ మినుములు కూడా మా పొలంలోవేనమాట. అంటే నాన్న వాళ్ళు పండించినవే మినుములు, పెసలు, అలాగే ఇంకా వడ్లు ఇవన్నీ పండిస్తారు కదా. సో ఇంకా ఆ మినుములు ఏంటంటే మన దగ్గరకు తీసుకెళ్తే అలాగా మనకి పప్పులాగా అవుతాయి అనమాట. అంటే మినుములు రెండు బద్దలుగా అవుతాయి అనమాట మర దగ్గరకు తీసుకువెళ్తే. సో ఇంకా అలా మరయించుకొచ్చి ఇంక ఇలాగా దోశలకు కానీ ఎక్కువగా ఇలాగా వడలు గారెలకు కానీ ఎక్కువగా ఈ అంటే పొట్టుపప్పే యూజ్ చేస్తుంది అనమాట అమ్మ. పొట్టుపప్పుతో వేసుకుంటేనే చాలా బాగుంటాయండి, క్రిస్పీ క్రిస్పీగా అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఎక్కువగా అయితే అమ్మ వీటితోనే వేస్తుంది. సో అది ఇంకా అమ్మకి ఏంటంటే గ్రైండర్ ఉంది. సో ఇంకా అలా గ్రైండర్లో వేసేసి అందులో ఏంటంటే కొంచెం అల్లము, అలాగే ఇంకా పచ్చిమిర్చి, ఉల్లిపాయ పేస్ట్ లాగా జీలకర్ర వీటన్నిటిని పేస్ట్ లాగా వేసేసి మళ్ళీ కొన్ని ఆనియన్స్ సపరేట్గా వేస్తామన్నమాట. సో అప్పుడైతే తినేటప్పుడు కొంచెం ఆనియన్ తగులుతూ బాగుంటుంది కదా. నార్మల్గా పేస్ట్లో కొన్ని వేస్తే ఇంకొన్నేమో విడిగా వేస్తామన్నమాట. సో అది ఇంకా అక్కడ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని పక్కనైతే చట్నీ చేస్తున్నాను. ఇంకా అమ్మ అయితే బయట పనులు చేసుకుంటూ ఉందన్నమాట, బట్టలు ఉతకడం అలాగా. ఇంక ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ చట్నీ ప్రిపేర్ చేశాను. చట్నీ వచ్చేసి టొమాటో, అలాగే పచ్చి కొబ్బరి, పల్లీలు, ఇంకా పచ్చిమిర్చి పచ్చడి చేశాను అనమాట. భలే ఉంటుందండి నిజంగా గారెల్లోకి. ఎక్కువగా మేము పచ్చిమిర్చి టొమాటో పచ్చడి కానీ లేదంటే ఇలాగ కొబ్బరి, అలాగే ఇంకా కొన్ని కొన్నిసార్లు కొత్తిమీర కూడా వేస్తామన్నమాట. ఇందులోనే కొబ్బరి, పచ్చిమిర్చి, టొమాటో, అలాగే పల్లీలు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేస్తాము. సో భలే ఉంటుంది అనమాట నిజంగా ఆ చట్నీ అయితే. కొంచెం వేడి నీళ్ళు వేసుకున్నాం అనుకోండి ఈవినింగ్ వరకు కూడా స్మెల్ రాకుండా బాగుంటుంది అనమాట చట్నీ అనేది. ఇంక అక్కడ చట్నీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇంక ఇక్కడ గారెలు కూడా వేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా అక్కడ ఏంటంటే టీ పెడుతున్నానండి ఫస్ట్. ఇక్కడ అమ్మ వాళ్ళకి ఏంటంటే టిఫిన్ చేయకపోయినా పర్లేదు కానీ టీ తాగంది అస్సలు ఉండలేరు అనమాట. టీ తాగితేనే వాళ్ళకి కొంచెం ఎనర్జీ వస్తుంది ఏదైనా పని చేయడానికి. సో టిఫిన్లు అమ్మ వాళ్ళు చాలా తక్కువ, మేముంటేనే అమ్మ వాళ్ళు టిఫిన్ అనేది వేస్తారు, మేము లేకపోతే అసలు వాళ్ళిద్దరే కదా వేసుకోరు అనమాట. ఒక ముద్ద అన్నం తినేసేసి ఇంకా పొలం అయితే వెళ్ళిపోతారు. ఫస్ట్ మాత్రం కంపల్సరీగా టీ తాగాల్సిందే, టీ తాగకపోతే వీళ్ళకి అసలు పని చేయాలనిపించదు. సో ఇంక అందుకని ఫస్ట్ పక్కనైతే టీ పెట్టేస్తున్నాను అనమాట. టీ పెట్టేసిన తర్వాత టీ తాగిన తర్వాత ఇక్కడ టిఫిన్ అయితే చేస్తాము. ఇంకా పాలు ఉంటాయి కదా పెట్టుకుంటే, అంటే తాగాలనిపిస్తే మళ్ళీ టిఫిన్ చేసిన తర్వాత కూడా కొన్ని కొన్ని సార్లు తాగుతారు. అంటే చాలా తక్కువ, ఎప్పుడన్నా ఇలాగా తాగాలనిపిస్తే వింటర్ సీజన్లో బాగా చలిగా అనిపిస్తే తాగుతారు అనమాట, అంతే. సో అది ఇంకా అక్కడ పక్కన టీ అయితే పెట్టేశాను. ఇంక ఇదిగోండి ఇక్కడ వడలు కూడా అయిపోయినాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే అలాగ వడలు చేశాను అనమాట.
ఇంకా అక్కడి నుంచి ఇదిగోండి ఇక్కడ పూలు కోద్దామని చెప్పి వచ్చాను. చెప్పాను కదా ఇది సాటర్డే రోజు vlog అనమాట. సో సాటర్డే ఇంకా పూజ చేసుకుంటాం కదా, సో ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ కాగడాలు అసలు చెట్టుకి ఎంత బాగా వచ్చాయంటే నిజంగా చాలా పూలు వచ్చాయన్నమాట. అసలు నిజంగా ఇది వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి వెనక అలా కాగడా మళ్ళీ, అలాగే కనకాంబరం, నార్మల్గా మల్లె, అలాగే కొన్ని తోటకూర అని, పచ్చిమిర్చి అని ఇలాంటి కొన్ని కొన్ని మొక్కలు అయితే ఉంటాయన్నమాట. అయితే అమ్మ ఆల్రెడీ చాలా కోసింది పొద్దున. అంటే అమ్మ కూడా పూజ చేసుకుంటుంది శనివారం ఉపవాసం ఇలా ఉంటాం కదా, సో అమ్మ పూజ చేసుకొని వెళ్ళిపోయింది అనమాట. పొలం వెళ్ళింది, మళ్ళీ ఆఫ్టర్నూన్ అయితే వస్తుంది. ఇంకా మేము వెళ్ళిపోతున్నాం కదా అని చెప్పేసి ఆఫ్టర్నూనే వచ్చేస్తుంది అనమాట. ఇవి వచ్చేసి నేను కొద్దామని చెప్పేసి మళ్ళీ నేను పూజ చేసుకోవడానికి నేను కొద్దామని వచ్చాను అనమాట. అయినా కూడా ఇంకా అసలు చాలా పూలు ఉన్నాయి. ఇంకా కొన్ని కోసి నాకు కావాల్సినంత వరకు కోసుకొని ఇంకొచ్చేసి ఇంకా అలాగా పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. అంటే ఇంకా ఈ రోజు నుంచి, అంటే ఈ శనివారం నుంచి నేను కూడా శనివారం శనివారం ఉపవాసం అయితే ఉంటున్నానండి. అంటే ఒక కోరిక కోరుకున్నాను ఆ వెంకటేశ్వర స్వామికి, అది నెరవేరితే శనివారం శనివారం ఉపవాసాలు ఉంటానని చెప్పేసి అనుకున్నాను అనమాట. సో ఆ కోరిక నెరవేరిందా లేదా అనేది పక్కన పెడితే నేను శనివారాలు ఉంటాను అనుకున్నాను కదా, అందుకని చెప్పేసేసి ఇంకా ఈ రోజు నుంచి నేను కూడా శనివారాలు ఉపవాసం అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో అది ఇంకా అందుకని చెప్పేసి అలాగా మార్నింగ్ హెడ్ బాత్ చేసేసి ఇంకా పూజ అయితే చేసుకుంటున్నాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదులేండి అప్పటికి, ఇంకా పూజ చేసుకున్న తర్వాత తింటాను అనమాట. సో అది ఇంకా అమ్మ అయితే చేసి వెళ్ళిపోయింది. అమ్మ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ నేను చేస్తున్నాను అనమాట. అంటే అమ్మ చేసిన దీపారాధన కొండెక్కింది, సో అందుకని నేను మళ్ళీ చేస్తున్నాను అనమాట. సో అది ఇంకా అట్లా ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ చేశాను అనమాట. గట్టిగా కోరుకున్నాను. ఇంకా 2-3 చిన్న చిన్న కోరికలు కూడా ఉన్నాయి, అవి కూడా నెరవేరేలా చూడమని చెప్పేసి గట్టిగా కోరుకున్నానండి. సో ఇంకా చూడాలి మరి నెరవేరుతాయా లేదా అని చెప్పేసి. సో ఇంకా అలాగా పూజ అయితే చేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత అప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే చేశాను అనమాట. బ్రేక్ఫాస్ట్ కూడా చేసిన తర్వాత ఇంకా లంచ్లోకి మళ్ళీ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. కర్రీ వచ్చేసి క్యాబేజీ ఫ్రై అయితే చేస్తున్నానండి. చాలామంది ఏంటంటే క్యాబేజీ ఫ్రై కొంచెం క్యాబేజ్ పచ్చివాసనలాగా వస్తుందని చెప్పేసి తినకుండా ఇగ్నోర్ చేస్తారనమాట. కానీ నేను ఇప్పుడు ఒక పౌడర్ చూపిస్తాను. ఇదిగోండి, ఈ పౌడర్ వచ్చేసి ఎండు కొబ్బరి, అలాగే పుట్నాలు, ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, అలాగే వెల్లుల్లి గబ్బాలు, ఈ ఐదుటిని కూడా ఇలాగా మిక్సీ జార్లో వేసి పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకొని ఆ పౌడర్ వేసుకున్నాను. అంటే క్యాబేజ్ ఏంటంటే ఫస్ట్ నార్మల్గా వాష్ చేసుకున్న తర్వాత పోపు పెట్టేసుకొని పోపులో క్యాబేజ్ వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత ఈ పప్పుల పౌడర్ వేసేసి బాగా మిక్స్ చేసుకున్నాం అనుకోండి, అసలు క్యాబేజీ పచ్చి వాసనే రాదు. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. క్యాబేజీ హెల్త్కి చాలా చాలా మంచిది కదా. సో ఎవరైనా తినని వాళ్ళు ఉంటే ఒకసారి ఇలా ట్రై చేయండి, అసలు చాలా బాగుంటుంది అనమాట.
అక్కడ ఉండు నువ్వు.
సో ఇంకా అలా వంట అయిపోయిన తర్వాత ఇదిగోండి మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చాను. ఇదిగోండి ఇవేనమాట సౌందర్య కనకాంబరాలు అంటే కొంచెం కాడ పొడవుగా ఉంటాయి. సో కిందటి వ్లాగ్లో చెప్పాను కదా సౌందర్య కనకాంబరాలని, అవి ఇవే. ఇంకా పూలు కోసుకుందామని వచ్చానండి. అంటే ఇంకా ఈవినింగ్ ఊరు వెళ్ళిపోతున్నాను కదా. సో నాకేంటంటే చాలా పూలు పెట్టుకోవడం ఇష్టము. కొంచెం కొంచెంగా పై వరకు పెట్టుకుంటే నాకు నచ్చదనమాట. కొంచెం కిందకి వేలాడుతూ ఒక మూర పూలు పెట్టుకోవడం అంటే నాకు అట్లా ఇష్టము. సో ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చాలా ఉన్నాయి అండ్ మా ఇంటి వెనుక కూడా ఉన్నాయన్నమాట. ఇంకా అవి అలాగే ఇవి కోసుకొని కట్టుకుందామని చెప్పేసి ఇంకా అలాగా వచ్చి పూలు అయితే కోసుకుంటున్నాను అనమాట. సో ఇంకా ఏంటోనండి కళ్ళు మూసి తెరిచేలోపు నిజంగా హాలిడేస్ అన్నీ అయిపోయాయి. నాకేంటో మొన్నే వచ్చినట్లుంది కానీ వెనక తిరిగి చూస్తే 20 డేస్ అయిపోయాయి అనమాట. యాక్చువల్గా 2 వీక్స్ హాలిడేస్ ఇస్తే మేము ఇంకా ఎక్స్ట్రా 1 వీక్ అయితే పెట్టుకున్నాము. అయినా కూడా నాకు సరిపోలేదు నిజంగా. అసలు వచ్చేటప్పుడు ఏంటో కళ్ళల్లోంచి నీళ్ళు కూడా తిరిగాయి అనమాట, రావాలనిపించలేదు. ఈసారి ఎందుకో వెళ్ళి బాగా అక్కడే ఉండాలనిపించింది. కానీ ఇంకా నేను బాధపడితే అమ్మ వాళ్ళు కూడా బాధపడతారు, ఎందుకు ఈ అమ్మ ఏడుస్తుందని చెప్పేసి అనుకుంటారని ఇంకా కొంచెం ఆపుకున్నాను అనమాట. ఇంతకు ముందు కూడా ఎన్నిసార్లు వెళ్ళొచ్చినా వచ్చేటప్పుడు కొన్ని కొన్నిసార్లు అంటే పెళ్ళైన కొత్తలో అట్లా కొంచెం ఇలానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత కూడా ఒక 2-3 సార్లు ఇట్లనే రావాలనిపించలేదు. అండ్ మళ్ళీ ఇప్పుడు చాలా రోజుల తర్వాత ఎందుకో అసలు రావాలనిపించలేదు అనమాట. ఇంకా కొన్ని రోజులు హాలిడేస్ ఉన్నా బాగుండేదే అన్నట్లు అనిపించింది. సో ఇంకేం చేస్తాం, ఎవరి గూటికి వాళ్ళు ఎప్పుడైనా ఒకరోజు చేరాల్సిందే కదా. సో ఇంకా అలాగా మనలో మనం కాంప్రమైజ్ అయ్యి మనకి మనం ఏదో ఒకటి సర్ది చెప్పుకొని రావడమే. సో అది. సో ఇంక అక్కడ ఫైనల్గా పూలు అయితే కోసుకున్నానండి. చాలా పూలు అయ్యాయి. ఇదిగోండి ఇలాగా వీటిల్ని కొంచెం సాగదీసామనుకోండి కొంచెం ఒక మూరక పైనే ఉంటాయన్నమాట. నాకు అట్లా చాలా పూలు పెట్టుకోవడం అంటే నిజంగా చాలా ఇష్టము. ఇంకా ఉన్నాయండి చెట్లకి, అంటే సౌందర్య కనకాంబరాలు అన్నాను కదా, అవి ఉన్నాయి. అండ్ ఇవి కూడా అక్కడక్కడ ఉన్నాయన్నమాట, కింద ఆకులు చాటున అట్లా ఉన్నాయి. సర్లే చాలే అన్నట్లు ఇంకా అంతవరకు కోసుకొని వచ్చి ఇంకా మాల కట్టేశాను అనమాట. అంటే ఒక హాఫ్ నేను కట్టాను, ఒక హాఫ్ ఏమో మా అమ్మ కట్టిందనమాట.
అంటే మా షన్నుగాడు కట్టనివ్వలేదు, ఇంక అందుకని చెప్పేసి ఇంకా అమ్మ వస్తే ఇంకా అమ్మకి ఇచ్చేసాను అనమాట. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి ఒక మొక్క అయితే నాటాను ఇక్కడ. ఇదేంటో తెలీదు కానీ నాకైతే వైలెట్ కలర్ చామంతి పూలు ఉంటాయి కదా, ఆ మొక్కలా అనిపించింది. అంటే మా అన్నయ్యకి ఆఫీస్లో ఇచ్చారంట మొన్న న్యూ ఇయర్కి, వాళ్ళ ఆఫీస్లో ఇస్తే ఇంకా అన్నయ్య ఇంటికి వస్తూ వస్తూ మొన్న సంక్రాంతికి తీసుకొని వచ్చాడు. ఇవి సీడ్స్ అను అలాగే ఒక చిన్న మొక్క ఇచ్చారండి, అదేంటో అర్థం కాలేదు కానీ ఆల్మోస్ట్ ఎండిపోయింది అనమాట. అయితే బతికితే బతికింది లేదంటే లేదు అన్నట్లు ఆ మొక్కనైతే నాటాను. అది నాకు వైలెట్ పూలు అంటే చామంతి పూలు ఉంటాయి కదా వైలెట్ కలర్వి, అట్లున్నాయి. అమ్మ వాళ్ళకేమో అసలు ఏంటో అది అర్థం కాలేదన్నమాట. నేనేమో అదే అనుకొని అలా నాటాను. ఇంకా అలాగే సీడ్స్ ఏంటంటే పెన్సిల్స్, ఒక 2 పెన్సిల్స్, ఒక 2 పెన్స్, చిన్న క్యాప్ ఇచ్చి అసలు వాళ్ళ క్రియేటివ్, అసలు వాళ్ళ ఐడియాకి నిజంగా మెచ్చుకోవాలి. వాటిల్లో పెట్టారనమాట సీడ్స్, టొమాటో సీడ్స్, మ్యారీగోల్డ్, అలాగే ఆవాలు, ఇంకా చిల్లీ సీడ్స్ అనమాట అవి ఇచ్చారు. అయితే ఇక్కడ వచ్చేసి టొమాటో సీడ్స్ అయితే వేసాను అనమాట. అసలు చిన్న చిన్నదండి క్యాప్ కూడా, అసలు ఎంత చిన్నగా ఉందంటే క్యాప్, అసలు నిజంగా వాళ్ళ ఐడియాకి మెచ్చుకోవచ్చు. ఇచ్చేదేదో కొంచెం ఎక్కువ ఇవ్వచ్చు కదా, చాలా చిన్న క్యాప్లో పెట్టి ఇచ్చారనమాట. సర్లేమ్మా నేను మళ్ళీ వస్తాను కదా, ఇవి ఎంత అవుతాయో చూద్దాము అన్నట్లు అలాగా సీడ్స్ అలాగే చిన్న ముక్క అయితే నాటాను. అంటే అమ్మ మర్చిపోతుందండి, మళ్ళీ నాటుతాను నాటుతాను అంటుంది కానీ మళ్ళీ మర్చిపోతుంది. సో అందుకని నేనే గుర్తు చేసి అలాగా నాటేశాను అనమాట. సో అది ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఈవినింగ్ వెళ్ళిపోవడానికని తట్టాబుట్ట అయితే సర్దుకుంటున్నాను అనమాట. బట్టలు 2 షెల్ఫ్స్ 2 కూడా మావేనమాట, నావి అలాగే పిల్లలవి. అసలు ఒక ఫోల్డింగ్ లేదు ఏం లేదండి, ఎలా పడితే అలా నెట్టేసేసి పెట్టేశాను అనమాట.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఫైనల్గా మళ్ళీ వెళ్ళాలి కదా అందుకని చెప్పేసి మళ్ళీ బట్టలన్నీ కూడా మడతేయాలి. వీటిని చూస్తుంటే కళ్ళు తిరుగుతుంది అనమాట. నిజంగా ఆ బ్యాగ్లో ఇన్ని తీసుకొచ్చానా అనిపిస్తుంది. సో అది ఇంకా బట్టలు మడతేస్తే ఒక పని అయిపోతుంది, ఫస్ట్ మెయిన్ పని అయితే అయిపోతుంది అనమాట. సో చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో, నిజంగా ఇన్ని తీసుకొచ్చానా అనిపిస్తుంది నాకైతే. సో అది ఇంకా హాలిడేస్ ఏంటో మరి కళ్ళు మూసి కళ్ళు తెరిచేలోపు అసలు యాక్చువల్గా ఇచ్చిన హాలిడేస్ అయితే 2 వీక్స్ ఇచ్చారు అండ్ ఒక 1 వీక్ ఎక్స్ట్రా ఉన్నాము. సో టోటల్గా 3 వీక్స్. అసలు ఏంటో కళ్ళు మూసి కళ్ళు తెరిచిన లోపు అయిపోయి అన్నట్లు ఉందన్నమాట. బట్ తప్పుతుందా, తప్పదు కదా, కట్టుకున్నాక వెళ్ళాల్సిందే కదా. సో ఇంకా ఫైనల్గా ఇవాళ అయితే వెళ్తున్నాము. ఇవాళ ఇంకా సాటర్డే అనమాట. అంటే కొంచెం హోంవర్క్స్ అలాంటివి ఉంటాయి కదా, సో అవన్నీ కొంచెం చేయించవచ్చులే కొంచెం ముందు వెళ్తే అని చెప్పేసేసి ఇంకా ఇవాళ వెళ్తున్నాను అనమాట. సో అది ఎన్ని రోజులున్నా కూడా మనమైతే వెళ్ళక తప్పదు కదా, సో ఎప్పుడో ఒక రోజు వెళ్ళాల్సిందే. సో అందుకని చెప్పేసేసి ఇంకా ఇవాళ వెళ్ళిపోతున్నాను అనమాట. సో అది మా హస్బెండ్ వస్తా అన్నారు, ఈవినింగ్ 4కి అలా వస్తా అన్నారు. సో పిల్లలకైతే పెట్టేశాను అనమాట, ఇప్పుడే పెట్టేసేసి ఇంకా ఈ బట్టలు ఏంటో మళ్ళీ సర్దాలంటే తలనొప్పిగా ఉందన్నమాట ఈ బట్టలు చూస్తుంటే. అందుకని చెప్పేసి ఫస్ట్ ఇవి సర్దితే కొంచెం ప్రశాంతంగా ఉండొచ్చులే అని చెప్పేసేసి ఫస్ట్ వీటి దగ్గరికి అయితే వచ్చాను. ఇదిగోండి స్వెటర్స్ కూడా తీసుకొచ్చాను, విలేజ్ కదా కొంచెం చలి ఎక్కువగా ఉంటుందని అస్సలు వేసుకోలేదన్నమాట మా పిల్లలు. చలిలో అయినా ఉన్నారు కానీ ఈ స్వెటర్స్ మాత్రం అస్సలు వేసుకోలేదన్నమాట. ఇంకా ఏం చేస్తాం, వేసుకున్నప్పుడు తిట్టినా కూడా వేసుకోలేదు. సర్లేరా మీకే పుడితే చలి పుడుతుంది, మీరే ఎలాగోలా ఉండండి అని చెప్పేసి నేను కూడా వదిలేసాను అనమాట. అమ్మ బాబోయ్.
సో ఇంకా ఫైనల్లీ అదిగోండి లగేజ్ కూడా ప్యాక్ చేశాను అనమాట. అమ్మ బాబాయ్ అనుకున్నాను కానీ బట్ జస్ట్ 10 మినిట్స్లో అయితే అయిపోయిందిలేండి. సో బట్టల వరకు సర్దాను, బట్ ఇంకా వెళ్ళేటప్పుడు పప్పులు అవి ఇవి ఉంటాయి కదా, సో అవన్నీ మళ్ళీ సపరేట్గా తీసుకెళ్ళాలి. సో ప్రస్తుతానికి బట్టలు ఫోల్డ్ చేయడం మాత్రం అయిపోయింది అనమాట. సో ఇంకా ఇంతేనండి ఇవాల్టి వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.